నమస్కారం అండి. కార్తీక పురాణం 23వ అధ్యాయం. పురంజయుడు మోక్షం పొందటం. అగస్త్య మహర్షి అత్రి మహర్షిని, ఓ మహర్షి, యుద్ధంలో విజయం సాధించిన తర్వాత పురంజయుడు ఏం చేశాడు? ఆ తర్వాత జరిగిన కథేంటో కూడా నాకు వివరించు అంటూ అడిగాడు. అగస్త్యుడి ఉత్సాహాన్ని చూసి అత్రి మహర్షి కూడా సంతోషంతో యుద్ధం తర్వాత పురంజయుడు చేసిన రాజ్యపాలన తదితర వివరాలు చెప్పటం ప్రారంభించాడు. కార్తీక మాస వ్రతం చేయటం ద్వారా పురంజయుడు గొప్ప దైవబలాన్ని పొందాడు. అతడి తేజస్సు బాగా పెరిగింది. శత్రుశేషం ఉండకూడదంటూ పెద్దలు చెప్పిన మాటల్ని ఆచరణలోకి తీసుకువచ్చాడు. తన కనుచూపు మేరలో ఉన్న శత్రువులందరి మీద యుద్ధం చేసి గెలిచి తన రాజ్యానికి శాశ్వత రక్షణను కల్పించాడు. ఎన్ని యుద్ధాలు చేస్తున్నా విష్ణు భక్తిని మాత్రం విడిచిపెట్టలేదు. దాంతో అతడి పరాక్రమం మరింత బాగా పెరిగింది. సత్యదీక్ష పరుడిగా, పవిత్రుడిగా, నిత్య అన్నదాతగా మారాడు. వేదశాస్త్రాల్లోని విషయాలన్నీ తెలుసుకున్నాడు. వాటి ప్రకారం తన జీవితాన్ని తీర్చిదిద్దుకున్నాడు. భక్తుల్ని ఆదరించేవాడు. విష్ణు భక్తితో మారిన అతడు చేస్తున్న పరిపాలన పట్ల ప్రజలు ఎంతగానో సంతోషించారు. అతడి సంపద కూడా బాగా పెరిగింది. ఇంద్రియ నిగ్రహం కూడా సాధించాడు. పెద్దలు చెప్పిన ఆచారాలు సాంప్రదాయాలన్నీ విడిచిపెట్టకుండా పాటించేవాడు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యుగాలు చేసినా అతడికి ఇంకా తృప్తి కలిగేది కాదు. శ్రీహరిని పూజించటానికి ఇంకా ఉత్తమ పుణ్యక్షేత్రం ఏది అంటూ ఆలోచించేవాడు. ఓ రోజున ఆకాశవాణి, పురంజయ, కావేరి నదీ తీరంలో ఉన్న శ్రీరంగం గొప్ప పుణ్యక్షేత్రం. ఏంటి? శ్రీరంగం గొప్ప పుణ్యక్షేత్రం. శ్రీ రంగనాథ స్వామి అక్కడ కొలువై ఉన్నాడు. నువ్వు ఆయన్ని సేవించు అంటూ పురంజయుడికి చెప్పింది. ఆకాశవాణి మాటలు విన్న పురంజయుడు ఎంతో ఆనందించాడు. కొంతకాలానికి శ్రీరంగం చేరుకున్నాడు. అక్కడ స్వామిని దర్శించి అమితమైన ఆనందాన్ని పొందాడు. ఆ స్వామి ముందు రెండు చేతులు జోడించి నిలబడి, గోవింద, గోపాల, హరి, అనంత, అచ్యుత, ముకుంద, దయానిధి, కరుణాసముద్ర అంటూ అనేక విధాలుగా నమస్కారాలు చేశాడు. స్వామిని దర్శించుకున్న ఆనందంతో ఎంతో ఉద్విగ్నతకు లోనయ్యాడు. ఆ ఏడాది కార్తీక మాసం పూర్తిగా శ్రీరంగ క్షేత్రంలోనే గడిపాడు. శాస్త్రంలో చెప్పిన అన్ని నియమాలు పాటిస్తూ కార్తీక వ్రతాన్ని ఆచరించాడు. స్వామి ఆశీస్సులు తీసుకొని తిరిగి తన రాజ్యాన్ని చేరుకున్నాడు. అంటే ఏంటి? అయోధ్య రాజ్యాన్ని చేరుకున్నాడు.
శ్రీరంగం నుంచి రాజ్యానికి చేరుకున్న తర్వాత కూడా పురంజయుడు తన విష్ణు భక్తిని విడిచిపెట్టలేదు. ప్రజలకు ఆనందం కలిగించేలా రాజ్యపాలన చేశాడు. క్రమంగా అతడికి వృద్ధాప్యం వచ్చింది. దాంతో రాజ్యాన్ని వారసులకు అప్పగించి తాను వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించాడు. జీవితపు చివరి రోజు కూడా విష్ణు భక్తితో అర్చనలు నిర్వహిస్తూ గడిపిన పురంజయుడు మరణం తర్వాత విష్ణు సన్నిధికి చేరుకున్నాడు. ఓ అగస్త్య మహర్షి, కార్తీక వ్రతం చాలా ప్రభావం కలిగింది. ప్రతి మనిషి ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. పురంజయుడి కథ చదివిన వారికి కూడా పుణ్యం కలుగుతుంది అంటూ పురంజయుడి కథ ముగించాడు. చూశారు కదండి, పురంజయుడు మంచి రాజ్యాన్ని పరిపాలించే వ్యక్తి. ఆయన ధనాశకు లోనుపడి వివిధ రకాల చెడు కార్యాలు చేయడం, అధర్మ కార్యాలు చేయడం ప్రారంభించాడు. దాని ద్వారా చుట్టుపక్కల ఉన్న రాజ్యాలన్నీ దండెత్తారు. ఆ దండెత్తిన వాళ్లతో యుద్ధంలో గెలవలేక ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. అప్పుడు ఇంకా సుశీలుడు అనే ఒక బ్రాహ్మణుడు ఎదురయ్యి పురంజయుడికి బోధించిన కార్తీక మహత్యం వల్ల, ఆయన కార్తీక పూర్ణిమ వ్రతం చేయటం వల్ల అతనికి దేహబలమే కాకుండా దైవబలం కూడా ఏర్పడడం వల్ల పురంజయుడు యుద్ధంలో గెలిచి తన అయోధ్య రాజ్యానికి చక్కగా రక్షించుకున్నాడు. చివరికి మోక్షాన్ని పొందాడు. ఇది పురంజయుడి కథ. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని 23వ అధ్యాయం సమాప్తం. దీనివల్ల మనం తెలుసుకునేది ఏంటంటే దైవ బలం ఉండాలి. దేహబలంతో పాటు దైవ బలం కూడా చాలా ముఖ్యం. ఆ దైవ బలం కార్తీక మాసం వ్రతం చేయడం వల్ల లభిస్తుంది అని తెలుసుకుందాం. Thank you అండి. ఇక 24వ అధ్యాయం కొత్త కథతో ప్రారంభిద్దాం. Thank you అండి.